అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 24th April Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతున్నాయి. కాస్పీ ఆల్మోస్ట్ 2%, నికాయ్ ఆల్మోస్ట్ 2% మేర లాభపడగా హాంకాంగ్ కూడా ఆల్మోస్ట్ 1% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో కూడా మంచి కొనుగోళ్ల మద్దతు అయితే మనం చూసాం. Nasdaq 1.6%, S&P 500 1.2%, Dow Jones 0.7% మేర లాభాలని నమోదు చేశాయి. Oil Brent crude almost $88, $89 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,330 పైనే ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $66,700 దగ్గర ట్రేడ్ అవుతుంది. బిట్ కాయిన్ సారీ టెస్లా విషయానికి వస్తే టెస్లా షేర్స్ కొద్దిగా జంప్ చూసాం. ఎందుకంటే 2025 నాటికి అఫోర్డబుల్ అంటే అందుబాటు ధరల్లో ఉండే విధంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ను తయారు చేస్తామని చెప్పి ఎలాన్ మస్క్ గారు చేసిన స్టేట్మెంట్ ఆధారంగా టెస్లా షేర్స్లో కొద్దిగా జంప్ చూసాం. బట్ ఈ మధ్యకాలంలో గత 6 నెలల కాలం నుంచి టెస్లా షేర్స్లో కొద్దిగా ఒక బలహీనమైన ట్రెండ్ అయితే మనకి కనిపిస్తుంది. US Senate passes long awaited aid for Israel, Ukraine, Taiwan and TikTok bill. అదొకటి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా చూస్తే. ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ ఆధారంగా చూస్తే, యుఎస్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ ఆధారంగా చూసినా కూడా మన మార్కెట్స్ ఇవాళ ఒక మంచి గ్యాప్ అప్ ఓపెనింగ్ కోసం సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. Domestic markets gain for third day. వరుసగా మూడో రోజు కూడా లాభపడిన మార్కెట్స్ ఇవాళ మనకి నాలుగో రోజు కూడా ఒక లాభాల ప్రారంభంతో స్టార్ట్ కాబోతున్నాయి. HUL, L&T Mindtree, Indian Hotels, Axis Bank stocks ఇవాళ లైమ్లైట్లో ఉంటాయి. ఎందుకంటే కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. టాటా కన్జ్యూమర్ లాభాల్లో 19% మేర క్షీణత నమోదైంది. 216 కోట్ల రూపాయల నికర లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది. ఐసిఐసిఐ ప్రూ లైఫ్ 26% మేర లాభాల్లో క్షీణత నమోదైంది. టాటా ఎలక్సీ 197 కోట్ల రూపాయల లాభాలను నమోదు చేసింది. గత ఏడాదితో పోలిస్తే కొద్దిగా క్షీణత నమోదైతే అయింది. Doctor Reddy's Labs has voluntarily recalled 6 lots of Sapropterin dihydrochloride powder for oral solution. అది కొద్దిగా డిస్కలరేషన్ అయిందన్న, పొటెన్సీ తగ్గిందన్న ఒక వార్తల నేపథ్యంలో డాక్టర్ రెడ్డీస్ వాలంటరీగా 6 లాట్స్ ఆఫ్ ఈ డ్రగ్ని వెనక్కి పిలిపించింది. IIFL Finance has informed the exchanges that a special audit started as directed by the RBI. RBI ఆదేశాల అనుగుణంగా ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్లో ఒక స్పెషల్ ఆడిట్ ప్రారంభమైంది. నెల్కో నాలుగో క్వార్టర్లో 7 కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని నమోదు చేసింది. సైన్ డిఎల్ఎం 22.7 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేయగా, రామా స్టీల్ ట్యూబ్స్ 500 కోట్ల రూపాయల మేర సమీకరించేందుకు ఈక్విటీల జారీ ద్వారా బోర్డు ఆమోదం తెలిపింది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో talk of the tower, Airtel eyes Voda's 21.05% stake in Indus. So ఇండస్లో గత కొద్ది కాలం నుంచి చాలా స్ట్రాంగ్ యాక్టివిటీ అయితే మనం చూస్తున్నాము. సో మార్కెట్ ఈ విషయాన్ని ముందే పసిగట్టినట్టుంది.
ఏదైతే వోడా పిఎల్సి అంటే యూకేకి చెందిన వోడా ప్రధాన పేరెంట్ కంపెనీ ఉందో దానికి ఇండస్ టవర్స్లో 21.05% మేర వాటా ఉంది. ఇప్పుడు ఆ వాటాను కొనుగోలు చేయడానికి ఎయిర్టెల్ ప్రయత్నాలు చేస్తుందన్న ఒక వార్తలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్టెల్ డబ్బులు పెట్టి కొంటే దీన్ని వీళ్ళు ఇప్పుడున్న ఇండియన్ కంపెనీ వోడాఫోన్ ఇండియన్ కంపెనీలోకి ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది పేరెంట్ కంపెనీ యొక్క వార్తలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా వోడాఫోన్ ఇండస్ట్రీ మార్కెట్ క్యాప్ పరంగా చూస్తేనేమో దాదాపు 20,402 కోట్ల రూపాయలు విలువగా ఉంటుంది. అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ ఆధారంగా చూస్తే. కాకపోతే ఎయిర్టెల్ ఈ స్టాక్ని అంటే ఈ వాటాని ఒక్కొక్క స్టాక్కి 210 నుంచి 212 రూపాయలు చొప్పున అంటే 12,026 కోట్ల రూపాయలకు కొనుగోలు చేయాలి, 12,026 కోట్ల రూపాయలకు విక్రయిస్తే బాగుంటుందన్న ఒక ఆలోచనలో ఎయిర్టెల్ ఉంది అన్నట్టుగా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. అయితే దీని ధర కంటే ఇప్పుడు ప్రస్తుతం 360 రూపాయలు ఉన్న స్టాక్ని 210 రూపాయలకి అడుగుతుంది. ఈ లెక్కన వీళ్ళు విక్రయిస్తారా లేదా ఏంటి అనేది ప్రస్తుతానికి తెలియదు కానీ బట్ ఈ వార్తల ఆధారంగా అయితే స్టాక్ అయితే పెరిగింది. సో ఒకవేళ ఇదే కనుక జరిగితే వోడాఫోన్ ఐడియాకి అట్ the same time ఎయిర్టెల్కి కొద్ది గొప్ప ఇండస్ టవర్స్కి కూడా మూడు స్టాక్స్ మీద కూడా ఇంపాక్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. Reliance turns Wiser looks to reconnect via own brand. ఒకప్పుడు రిలయన్స్ రీటైల్కి రిలయన్స్కి రీకనెక్ట్ అనే ఒక బ్రాండ్ ఉండేది. ఇప్పుడు ఆ రీకనెక్ట్ పేరుతో ఉన్న ఓన్ బ్రాండ్ని మార్చి వైజర్ అన్న పేరుతో ఎలక్ట్రానిక్స్ మార్కెట్లో కూడా తన పట్టు సాధించాలి అన్నట్టుగా కూడా కంపెనీ ప్రయత్నాలు చేస్తుందన్న ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ డిక్సన్ కానీ మిర్క్తో కలిసి ఓన్ ప్లాంట్స్ అంటే ఇప్పుడు ఈ రెండు కంపెనీస్తో కలిసి ప్రస్తుతానికి వస్తువులు తయారు చేసి రాబోయే రోజుల్లో సొంత ప్లాంట్స్ పెట్టుకోవాలన్న యోచనలో కంపెనీ ఉంది అన్నట్టుగా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. ఇప్పుడు ఈవెన్ టాటా క్రోమా చూసుకున్న క్రోమా ఏసీలు ఉంటాయి వోల్టాస్ కాకుండా. ఇలా పెద్ద కంపెనీస్ అన్ని కూడా తన ఓన్ బ్రాండ్స్, ఈవెన్ అమెజాన్ లాంటి పెద్ద కంపెనీస్ కూడా తన ఓన్ బ్రాండ్స్ ఉన్నాయి. అలా రిలయన్స్ కూడా వైజర్ పేరుతో బ్రాండ్ని ఫుల్ లెంత్లో చేయాలి, ఇంటర్నేషనల్ కంపెనీస్ అంటే ఎంఎన్సీ కంపెనీస్ ఉన్న పట్టుని సాధ్యమైనంతగా తగ్గించాలన్నట్టుగా రిలయన్స్ ప్రయత్నాలు చేస్తోంది. TV, home appliances, small appliances market దాదాపు ఇండియాలో 1,10,000 కోట్ల రూపాయలుగా ఇండియాలో అయితే ఉంది. LG, Samsung, Whirlpool, Haier, Daikin లాంటివి దాదాపు 60% మేర మార్కెట్ వాటాని కైవసం చేసుకోగా home grown Voltas leads in AC segment. AC సెగ్మెంట్లో వోల్టాస్ పట్టు సాధిస్తుంది మెజారిటీ వాటాతో. ఇప్పుడు ఈ మార్కెట్లో కూడా రిలయన్స్ వైజర్ పేరుతో ఎంటర్ కావాలని చెప్పి చూస్తుంది. ఏ మేర సక్సెస్ అవుతుంది అనేది మనకు కాలమే చెప్తుంది. PhonePe poured bulk of past years investments into insurance business. Naveen Jindal group plans 15,000 crore green energy push. Green energy కోసం దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయబోతోంది. స్టీల్ బిజినెస్ను కూడా మరింతగా విస్తరించే యోచనలో కంపెనీ ఉంది అన్నట్టుగా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. మహీంద్రా అండ్ మహీంద్రాకు ఒక గట్టి షాక్ తగిలింది. మహీంద్రా అండ్ మహీంద్రా ఫినాన్స్లో దాదాపు 150 కోట్ల రూపాయల ఒక ఫ్రాడ్ జరిగింది. ఒక బ్రాంచ్లో కేవైసీ డాక్యుమెంట్స్ని తప్పుదోవ పట్టించి కేవైసీ డాక్యుమెంట్స్ని సొంతానికి వాడుకొని అక్కడున్న లోకల్ ఆఫీస్లో దాదాపు 150 కోట్ల రూపాయలు కాజేశారు అన్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడవచ్చు. అయితే దీంతో Q4 రిజల్ట్స్ని డెఫినెటివ్గా అంటే Q4 results ప్రస్తుతానికైతే వాటిని డిఫర్ చేశారు. అంటే అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో, Q4 results ఎప్పుడు వెలువడతాయో తెలియదు కానీ బట్ మళ్ళీ ఫర్దర్ సమాచారం వచ్చేంత వరకు Q4 రిజల్ట్స్ని ఇప్పట్లో అనౌన్స్ చేయబోము అన్నట్టుగా కూడా కంపెనీ వెల్లడించింది. సో గతంలో కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకసారి తాకీదులు ఇచ్చింది మహీంద్రా అండ్ మహీంద్రాకి, బలవంతపు వసూళ్లు చేయొద్దు థర్డ్ పార్టీ ఏజెంట్స్ని పెట్టి అని చెప్పి. సో అక్కడి నుంచి కొద్దిగా రికవర్ అయ్యే ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ ఈ దాదాపు 150 కోట్ల రూపాయల ఫ్రాడ్ అంటే స్టాక్ మీద గట్టి ఇంపాక్ట్ కనిపించింది. దాదాపు నిన్న ఒక 8% మేర వీక్నెస్ అయితే చూసాం. ఈ కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూస్ అనేది ఈవెన్ మహీంద్రా అండ్ మహీంద్రా లాంటి కంపెనీస్లో కూడా ఉన్నాయి అంటే కొద్దిగా ఆందోళన కలిగించే విషయంగా ఉంటుంది. దీంతో యాజమాన్యం ఏ మేరకు దీని మీద పట్టు సాధిస్తుంది, ఎంత త్వరగా ఈ ఇష్యూ నుంచి బయటపడుతుంది అన్నది చూడాలి. ICICI bank, ICICI Pru life profit 26% మేర క్షీణించింది నాలుగవ క్వార్టర్లో. టీబీఓటెక్ ఆఫీస్ ఈ రెండు కంపెనీస్కి, రెండు ఐపీఓస్కి సెబీ నుంచి ఆమోదం లభించింది. సుదర్శన్ కెమికల్స్ నిన్న 19% మేర లాభపడింది. దీనికి ప్రధానమైన కారణం జర్మనీకి చెందిన మేజర్ కాంపిటీటర్ ఏదైతే ఉందో ఆ కంపెనీ బ్యాంక్రప్సీ ఫైల్ చేసింది. సో ఇప్పుడు పిగ్మెంట్స్ తయారీలో ఉన్న ఈ కంపెనీకి హ్యూబాక్ GmbH అనే కంపెనీ మేజర్ కాంపిటీటర్గా ఉంది. ఈ రెండు కంపెనీస్ పిగ్మెంట్స్ సెగ్మెంట్లో చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్గా ఉన్నారు. ఇప్పుడు ఆ జర్మనీకి చెందిన కాంపిటేటివ్ కంపెనీ బ్యాంక్రప్సీ అంటే దివాలా పిటిషన్ ఫైల్ చేసిన తరుణంలో, దీని నుంచి ఫైల్ చేసిన తరుణంలో ఇప్పుడు పరోక్షంగా సుదర్శన్ కెమికల్స్ లాభపడే అవకాశం ఉంటుంది కాబట్టి నిన్న స్టాక్లో ఒక 19% మేర జంప్ అయితే చూసాం. ఇప్పటికే స్టాక్ ఈ ఏడాది కాలంలో 30% మేర స్టాక్ పెరగడం అబ్జర్వ్ చేయవచ్చు. FPI assets hit new high amid rising bets on capital goods and auto stocks. FPI assets అంటే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మన మార్కెట్స్లో ఇంకా తమ పట్టును కొనసాగిస్తూనే ఉన్నారు, డబ్బులు కుమ్మరిస్తూనే ఉన్నారు. క్యాపిటల్ గూడ్స్ అండ్ ఆటో సెగ్మెంట్స్లో వాళ్ళ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ కొనసాగుతున్నాయి. అయితే పవర్, ఫినాన్షియల్ సర్వీసెస్ స్టాక్స్ ని కొనుగోలు చేస్తే IT, FMCG స్టాక్స్లో మాత్రం తమ ప్రాఫిట్స్ని బుక్ చేసుకుంటున్నారు అనేది ఒక ఆసక్తికరమైన అంశం. Top brokerage bullish on Reliance, raise price targets. ఇక్కడ వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఈ రిజల్ట్స్ తర్వాత కొద్ది కొద్దిగా తమ టార్గెట్ ప్రైజ్ని పెంచాయి. లైక్ ఎంకే గ్లోబల్ 2950 ఉన్న గతంలో ఉన్న టార్గెట్ ప్రైస్ని 3200కి పెంచింది. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్తో 2740 నుంచి 3015కి తన టార్గెట్ ప్రైస్ని తగ్గించగా, హెచ్ఎస్బిసి 2600 నుంచి 2770కి తన టార్గెట్ ప్రైస్ ఇక్కడ పెంచడం మనం చూడవచ్చు. Reliance Industries investment plan for KG-D6 gets government nod to boost output. So ఈ కృష్ణా గోదావరి బేసిన్లో వాళ్ళ investment ప్లాన్కి ఆమోదం తెలిపింది. దానికి తోడు ఈ అవుట్పుట్ ఏదైతే ఉందో అది కొద్దిగా బూస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం the KG D6 field currently produces 30 MMSCMD of gas and 23,000 barrels per day of oil. దీన్ని మరింతగా పెంచేందుకు స్కోప్ అయితే ఉంది. సో రిలయన్స్ ఇండస్ట్రీస్కి లాంగ్ టర్మ్కి ఒక పాజిటివ్ అంశం అవుతుంది. యునైటెడ్ స్పిరిట్స్కి దాదాపు 30 కోట్ల రూపాయల వ్యాట్ డిమాండ్ నోటీస్ కూడా వచ్చింది. Jio now world's top mobile operator by data traffic. Data traffic పరంగా ప్రపంచంలోనే ఒక అతిపెద్ద మొబైల్ ఆపరేటర్గా జియో అవతరించింది. Data traffic on Jio network at over 40 exabyte surpass China Mobile's in March quarter, report shows, but offers low value users weigh on ARPU. So ఇక్కడ యూజర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొద్దిగా బార్గెనింగ్ ఎకానమీ కాబట్టి ఆర్పుస్లో ఎఫెక్ట్ అయితే ఉంది. బట్ రాబోయే రోజుల్లో జియో ఒక అతిపెద్ద టెలికామ్ ఆపరేటర్గా అవతరించే అవకాశాన్ని మనం కొట్టిపారేయలేం. India VIX record steepest slump in nearly in 5 years. So నిన్న మార్కెట్స్లో talk of the town VIX. So VIX 5 ఏళ్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. ఒకే స్టీప్ ఫాల్ నిన్న విక్స్లో రావడం మనం చూసాం. ఎందుకు ఒక్కసారిగా ఇంత స్టీప్ ఫాల్ వచ్చిందంటే, సో మరొకసారి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ గవర్నమెంటే వచ్చే ఛాన్సెస్ మేజర్గా ఉన్నాయి అన్నది ఒక వార్త. అంటే మార్కెట్ దాన్ని గట్టిగా డిస్కౌంట్ చేసేసింది. అండ్ ఇరాన్ ఇరాక్ మధ్య యుద్ధం అనేది అనుకున్నంత భయాందోళనను, అంత ఉత్పాతాన్ని సృష్టించలేదు. క్రూడ్ ఆయిల్ విపరీతంగా పెరుగుతుంది అనుకున్నది కూడా పెద్దగా పెరగలేదు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కొద్దిగా విక్స్ని, సాధారణంగా విక్స్ పెరుగుతూ ఉంటే ట్రేడర్స్ కొద్దిగా అప్రమత్తంగా ఉన్నారు, ఎక్కువ ట్రేడ్ యాక్టివిటీ జరుగుతుంది, వోలటాలిటీ ఉంటుంది అన్నది ఒక అంచనా. అయితే ఇప్పుడు వోలటాలిటీ అంత గొప్పగా ఉండకపోవచ్చు అన్న నేపథ్యాన్ని, ఎందుకంటే మార్కెట్ వీటన్నిటిని డిస్కౌంట్ చేసేసింది కాబట్టి. సో విక్స్ తగ్గింది. గత 5 ఏళ్ల కనిష్ట స్థాయిలో ఒకే 5 ఏళ్ల కనిష్ట స్థాయి తగ్గడంతో పాటు ఒకే రోజు స్టీప్ ఫాల్ కూడా మనం చూసాం. సో ఇది ఫస్ట్ పేజీలో ఉన్న అంశాలు. తర్వాత లిండే ఇండియా నిన్న ఆల్ టైమ్ హైట్ అయింది. ఈ ఏడాది కాలంలో 35% మేర స్టాక్ పెరగడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. మారుతి సుజుకి 2% మేర పెరిగింది. టాటా కమ్యూనికేషన్స్లో కూడా వరుస 9 రోజుల నష్టాలకు బ్రేక్ పడి నిన్న కొద్దిగా స్టాక్లు జంప్ చూసాం. తేజస్ నెట్వర్క్స్ నిన్న 20% అప్పర్ సీలింగ్లో లాక్ అయింది. టాప్ ఏ గ్రూప్లో టాప్ గెయినర్ స్టాక్గా నిలిచింది. Mutual funds offload PSB stocks, bet big on private banks. ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ కొద్దిగా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో వాటాలను ఉపసంహరించుకుంటున్నారు, ప్రైవేట్ బ్యాంక్స్ మీద బెట్ చేస్తున్నారు. సో మనం కూడా ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో విపరీతంగా పెరిగాయి కొన్ని కొన్ని స్టాక్స్ అయితే, వాటిలో కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకొని ప్రైవేట్ బ్యాంక్స్లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పకపోయినా ఈవెన్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ని కొద్దిగా కన్సిడర్ చేసుకునేట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఇంతకాలం కష్టకాలాన్ని అనుభవించిన తర్వాత మేబీ ఒక రే ఆఫ్ హోప్, మనకి light at the end of the tunnel అంటాం కదా, అలా కొద్దిగా మేబీ ఒక పాజిటివ్ ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్కి రాబోయే రోజుల్లో కనిపించవచ్చు. కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం అయితే మంచిది అన్నట్టుగా కనిపిస్తుంది ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో. Adani stocks now have prominent investors base. ఇక్కడ ప్రపంచంలో ఉన్న ప్రముఖ కంపెనీలు, ప్రముఖ ఇన్వెస్టింగ్ కంపెనీలు కూడా ఇప్పుడు అదానీ గ్రూప్ కంపెనీస్లో అయితే ఉన్నాయి. సో మారిషస్ నుంచి డబ్బులు వచ్చాయా లేకుంటే ఇంకెక్కడెక్కడి నుంచో డబ్బులు వచ్చాయా అన్నది ఇప్పుడు అప్రస్తుతం అయిపోయింది. సో దాని గురించి పట్టించుకునే ఇది లేదు. SEBI questions global funds on Adani stocks manipulation. So ఇవన్నీ పక్కన పెడితే మార్క్వీ నేమ్స్ అన్నీ కూడా ప్రస్తుతం అదానీ గ్రూప్ కంపెనీస్లో ఇన్వెస్టర్లుగా ఉన్నారు. దేశీయ ప్రముఖ కంపెనీ ఈవెన్ ఎల్ఐసి మొదలు పెడితే Abu Dhabi investment authority, GQG partners లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా అదానీ గ్రూప్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత, సో పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇక అందులో అవకతవకలు దాదాపుగా లేవు, అవకతవకలు ఉండబోవు అన్న ఒక సంకేతాన్ని బలంగా మార్కెట్కి ఇచ్చినట్టయింది ఆఫ్టర్ హిండెన్బర్గ్ ఇష్యూ తర్వాత అదానీ గ్రూప్ కంపెనీస్. సో ఇవి major updates. Thank you so much.